మా బాధలెవరు చూడరాయనో మాయమ్మలార, బాధలెవరు చూడరాయనో మాయమ్మలార, బాధలెవరు చూడరాయనో మా తల్లులార, బాధలెవరు చూడరాయనో మా తల్లులార. ఓటేసే యంత్రమైతిమో మాయమ్మలార, ఓటేసే యంత్రమైతిమో మాయమ్మలార, ఓటేసే యంత్రమైతిమో మాయమ్మలార, ఓటేసే యంత్రమైతిమో మాయమ్మలార. హక్కులెవ్వరియ్యరాయనో మాయమ్మలార, హక్కులెవ్వరియ్యరాయనో మాయమ్మలార, హక్కులెవ్వరియ్యరాయనో మాయమ్మలార, హక్కులెవ్వరియ్యరాయనో మాయమ్మలార. నీరటి కాళ్ళమై నీళ్ళను మళ్ళించినం, నీరటి కాళ్ళమై నీళ్ళను మళ్ళించినం, నీరటి కాళ్ళమై నీళ్ళను మళ్ళించినం, నీరటి కాళ్ళమై నీళ్ళను మళ్ళించినం. చెరువు కుంటలన్న తవ్వి, చెరువు కుంటలన్న తవ్వి నీటి నిల్వ చేసినం, చెరువు కుంటలన్న తవ్వి నీటి నిల్వ చేసినం. మా బాధలెవరు చూడరాయనో, బాధలెవరు చూడరాయనో ఓయమ్మలారా, బాధలెవరు చూడరాయనో మాయమ్మలారా, హక్కులెవరు మాతరాయనో మా తల్లులారా, పేరుకేమో ఉప్పరల్లమో మాయమ్మలారా, ఆ బతుకు బాధ చెప్పలేమో మా తల్లులారా, బతుకు బాధ చెప్పలేమో మా తల్లులారా. బాధ చెప్పుకుంటానికి నాగర్ కర్నూలుకు వచ్చిన నా సగర ఆడబిడ్డలు, అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్లకు పాదాలకు వందనాలు తెలియజేస్తా ఉన్నా మీ తమ్ముడిగా, మీ బిడ్డగా. పోరాడదాం మన హక్కుల సాధన కోసం. Thank you. నిర్వాహకులు, రాష్ట్ర కమిటీ వందనాలు తెలియజేస్తూ, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. మీరు చేపట్టబోయేటువంటి ఈ కార్యక్రమం అద్భుతమైనటువంటి కార్యక్రమం, అమోఘమైనటువంటి కార్యక్రమం. ఈ సమాజంలో ఎవరి కంటే మనం తక్కువ కాదు, మనకంటే ఎవడు కూడా ఎక్కువ కాదు. సగరులం మనం. మనకు జనాభా ప్రాతిపాదికన మనకు సామాజిక న్యాయం కావాలి. జనాభా ప్రాతిపాదికన మన వాటా మనకు కావాలి. భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులు, ఈ మనిషి ఒక మనిషికి ఉండబడినటువంటి స్వేచ్ఛ హక్కులు, సమానత్వం, అవి సగరులకు కూడా వర్తిస్తాయి తప్ప కేవలం తట్ మనం ఓట్లేసే యంత్రాలమే కాదు, మనం ఓట్లేసే యంత్రాలమే కాదు, పల్లకి మోసే బోయిలమే కాదు, పాలకులం కూడా కావాలి.
పల్లకి మోసే భోజనమే కాదు, పాలకులం కూడా కావాలి. ఏమిస్తారు అని చెప్పి అడుక్కునే కానీ మిత్రులకు నేను పేరు పేరున వారికి గట్టిగా చప్పట్లు ఒకసారి గట్టిగా ఈ ఆలోచన వచ్చినందుకు. జనరల్ గా ఒక కులంలో పుడితే ఆ కులం నేను ఎదిగితే చాలనుకునేటువంటి, నేను ఎదిగితే చాలు, నా కుటుంబం, నా పిల్లలు, నా ఫ్యామిలీ బతికితే చాలనుకునేటువంటి ఈ రోజుల్లో మానవ సమాజం అనే పుస్తకంలో నీ కోసం ఒక పేజ్ అయినా రాయబడాలి, పేజీలో నీ పేరైనా ఉండాలి. అప్పుడే మనిషి పుట్టుకకు అర్థం. ఆ అర్థాన్ని వెతుకున్న వాళ్ళు ఇలా మీటింగ్కి వచ్చారు. ఆ అర్థాన్ని వెతుకున్న వాళ్ళు ఈ మీటింగ్కి వచ్చారు. ఎందుకోసం వచ్చారు ఈ మీటింగ్? ఈ గ్రౌండ్ అనేక సార్లు నిండొచ్చు, అనేక రాజకీయ సభలు జరగవచ్చు జరగవచ్చు కానీ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు వచ్చినాం, అయినా మేము వదిలిపెట్టాం. భారత రాజ్యాంగంలో మా హక్కు ఇచ్చేదాకా ఎవరిని కూడా వదలం. మేము సగరులం, మేము సగరులం, మేము చెప్తున్నాం.
సమయం ఎక్కువ పడుతుంది. నేను ఇందాకనే చెప్పినట్టుగా మనం ఏదైతే శపథం చేసి ఈ రాష్ట్రంలో సగరులము సమానత్వం సాధించాలంటే ఏ సంకల్పంతో ఈ సభకు వచ్చినామో ఆ సంకల్పానికి ఈ రోజు నాంది పలికిన తర్వాతనే మనం ఇక్కడి నుంచి కదలాలనే విషయము మనమందరం ఇక్కడ శపథం చేద్దామా వద్దా? చేద్దామా వద్దా? అందరు చెప్పాలి, చేద్దామా వద్దా? చేద్దామా వద్దా? చేసిన దాకా మరి లేవద్దు. బయట ఉన్న వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి పిలవండి. రోడ్ల మీద అంతా ఉన్నారంట. బయటికి ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయటికి పోవద్దు. ముఖ్యమైన నాయకులందరూ వస్తా ఉన్నారు. మీరు కూర్చున్న దగ్గరికి వాటర్ తీసుకొస్తారు. మన వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు నీళ్ళు అందజేస్తారు. ఎక్కడ కూడా ఇబ్బంది పడదు. వాలంటీర్స్ కొంచెం తొందర తొందరగా విచ్చేయాలమ్మా. ఇప్పుడు మరి ప్రముఖ తన గళంతో ఉర్రూ తొలగిస్తూ సమాజాన్ని చైతన్యపరుస్తూ సామాజిక చైతన్య గీతాల్లో ముందుంటూ
కొంచెం వేడిగా పిడికిలు గట్టిగా బిగించాలి, వేడిగా అనాలి. ఈ గ్రౌండ్ దాటాలి, మీ వాయిస్ ఈ రాష్ట్రానికి వినపడాలి, ఈ దేశానికి వినపడాలి. ఈ దేశ నిర్మాణంలో మీ చెమట చుక్కలున్నాయి. ఈ దేశ నిర్మాణంలో మీ రక్తం చిందించింది. అంత పౌరుషంతో పిడికిలు బిగించాలి. జై సగరా,
జై సగర.
స్టేజ్ మీద ఉన్న నాయకులు, మీరు కారం పొడి మెతుకులైనా తినండి, కానీ మన పిల్లలను ఇంగ్లీష్ చదువులు చదివించే విధంగా మీరు ఎదగాలి, మీ ఆలోచనలు మారాలి. గొప్పగా మన బిడ్డలు చదివించుకోవాలి. మన హక్కుల సాధనలో మీరు ముందు ఉండాలి. ఈ పోరాటంలో మీరు భాగస్వాములు కావాలి. నేను అందుకే మీ సగర జాతి మీద నేను పాటలు రాశాను. నా గళం ఎప్పటికీ మీకు మద్దతుగా ఉంటుంది, మీకు సపోర్ట్గా ఉంటుందని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నాను.
సాగర సోదరులు, పెద్దలు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. నాగర్ కర్నూల్ గడ్డ మీద మన రాష్ట్రంలో మొదటిసారి ఇంత పెద్దన సగర శంఖారావం జరుపుకున్నందుకు మాకు చాలా సంతోషం. సోదరులందరూ విచ్చేసి మొన్న ఈ యొక్క గ్రౌండ్ కోసం వచ్చినప్పుడు నేను అన్నా, తప్పకుండా మీరు జరుపుకోవాల్సిందే, దానికి మేము తప్పకుండా వస్తాం, మీకు ఏ సహకారం ఉన్నా మేము చేస్తామని చెప్పడం జరిగింది. మీ ఎక్కడున్న ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి మేము తప్పకుండా మీకు సహకరిస్తామని మనసారా తెలుపుతూ, మాట్లాడడానికి చాలా మంది ఉన్నారు కాబట్టి, పెద్దలు ఉన్నారు కాబట్టి, స్థానికంగా వాళ్ళు మన దగ్గరకు వచ్చారు కాబట్టి నేను తక్కువ మాట్లాడి, ఎందుకంటే చాలా సమయం అయింది, చాలా మంది వెళ్ళిపోతున్నారు కాబట్టి సాగర సోదరులందరూ మీకోసమే ఇక్కడ అందరూ పెద్దలు వచ్చారు కాబట్టి ఎవరు కూడా బయటికి వెళ్లకుండా అందరూ ఇక్కడనే కూర్చోవాలని మనసారా కోరుకుంటూ, ఇక్కడ మీకోసమే నలుమూలల నుంచి వచ్చినందుకు పెద్దలందరూ మీరు సహకరించి అందరూ కూర్చోవాలని మరొకసారి వినతి చేస్తూ, మీ సహకారం మా సహకారం తప్పకుండా మీకుంటుందని మనసారా కోరుకుంటూ మరోసారి ఇక్కడ విచ్చేసిన పెద్దలు, ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు శేఖర్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు గట్టు సీను గారు, ప్రతి ఒక్కరికి మరొకసారి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ జై సాగర, జై సాగర.